2 ఏళ్ల నుంచి మాకు పరిచయం సార్, చాలా మంచి వ్యక్తి. మరి లోక కవి, ప్రపంచంలో తిరిగినటువంటి, సముద్రాలు తిరిగినటువంటి వ్యక్తి కూడా అందెశ్రీ సార్ గారు. ఈ ప్రభుత్వం గుర్తించింది కాబట్టి వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మా జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం. పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. గోదావరి అలలన్నీ మన బీళ్ళకు మల్లాలే, పచ్చని మా గానాల్లో పసిడి చిరులు నిండాలే, పసిడి చిరులు నిండాలే, పసిడి చిరులు నిండా. సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. రాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. మరి ఇట్లా అదే విధంగా అంతకంటే ముందు సారా గురించి పాడిన కూడా సార్ కూడా గల్లు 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 గజ్జల బండి ఓడు ఓరు గల్లు దోడు, గల్లు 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 గజ్జల బండి బండిని లోడు ఓరు గల్లు దోడు, నాడు కాకాతీయులేనట్టి కిల్ల దోడు నా కిల్ల జోడు, గల్లు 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 గల బండి బండి రోడు ఓరు గల్లు దోడు. మరి ఇట్లా అదే విధంగా గుత్సా జయకు మామో నా గుండెల్లకు బులాయే, తెరగట్లా దుడకు మామో నా వయసంతా ఇతాయే. గుత్సా జయకు మామో నా గుండెల్లకు బులాయే, తెరగట్లా దుడకు మామో నా వయసంతా ఇతాయే అన్నట్టుగా ఎన్నో పాటలు కూడా రాసిండు. వాస్తవానికి చాలా మంచి వ్యక్తి. ప్రతి క్షణము కూడా చదువు రాకపోయినా కానీ సమాజాన్ని ఇందాక మా గోరెడ్డి వెంకన్న అన్నట్టు చాలా మంది ఉన్నారట చదువు రానటువంటి వాళ్ళు, సిద్ధప్ప లాంటి వాళ్ళు కూడా ఎంతో మంది సమాజం కోసం పనిచేసిండు. వాస్తవానికి కూడా ఆ నిప్పులు రగిలే అనే సాంగ్ అది కూడా బాగుంటది.
నిప్పుల వాగు.
నిప్పుల వాగు చాలా అద్భుతమైన, వాస్తవానికి ప్రపంచంలోనే అటువంటి బుక్ ఇదివరకు మనం చూడలేకపోతే మన భారతదేశంలో అయితే. కానీ ఇది పాట ఉంటుంది కదా.
నిప్పులు
జన జాతరలో
జాతరలో మన గీతం జయకేతనమయ్యగరాలి, జంజా మారుతి జనని నాదమై గంటలు మోగించాలి. ఒకటే జననం ఒకటే మరణం జీవే జననం జనమే మనమయ్యా. కష్ట నష్టాలెన్నెదురైన కార్యదీశలో తెలంగాణ జైపోలో ఆనా జల జలలా జడివానా జైబోలో తెలంగాణ నిలువెల్ల గాయాల వీణా. అట్లా మరి అలాంటి అద్భుతమైన పాటలు రాసి తెలంగాణను రావడం కోసం వాస్తవానికి కూడా గూడ అంజన్న
ఈ కొమ్మ చెక్కితే బొమ్మరా వచ్చా పాట మీకు?
అది కూడా కొంచెం అయితే మామూలుగా కొమ్మ చెక్కితే బొమ్మరా కొలిసి మొక్కితే అమ్మరా ఐకే అది కాదురా కాదంటే ఏది లేదురా.
పాడండి, పాడండి.
బొమ్మ చెక్కితే బొమ్మరా కొలిసి మొక్కితే అమ్మరా అదికే ఇది కాదురా కాదంటే ఏది లేదురా. అట్లా అలాంటి అద్భుతమైన పాటలు రాసిండు కాబట్టి వాస్తవానికి ఈ ప్రభుత్వమైన గూడ అంజన్నను కూడా అదే విధంగా మన వేముగడి ప్రసాదాలను కూడా ఈ తరుణంలో ఈ ప్రభుత్వం గుర్తించాలి దయచేసి కూడా. ఎందుకంటే చెర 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 మెరుపులు మెరిచెర అని 1994లో పాడినటువంటి అన్న ఇంకో ఇద్దరు ముగ్గురు కీలకంగా తెలంగాణ కోసం పనిచేసినటువంటి అమరులను కూడా ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం తలుసుకోలే, ఈ ప్రభుత్వాన్ని వాళ్ళని బయటికి తీయాలని కోరుకుంటున్నా. ఆ అన్న పాడినటువంటి చిన్న ఒకటే పల్లవి, చెర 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 మెరుపులు మెరిచెర కన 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 నిప్పులు రోకెల రజాకార్లపై రణం దొరికిన నైజాం కొడుకుల గుండెలు చేసిన నైజాం కొడుకుల గుండెలు బల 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 చోల్. వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ పోరాడే గడ్డ మనది రుద్రమ్మ నేల మనది. వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ పోరాడే గడ్డ మనది రుద్రమ్మ నేల మనది. అడవిలో ఆకులు మేకులాయరా పిచ్చుక సైతము తండ్రి గట్టర కందిరీగ కన్నెర్ర చేచర కౌదు బిడ్డలే కథము దొక్కెరా కౌదు బిడ్డలే కథము దొక్కెరా. బల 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 హో. వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ.
ఆయన స్ఫూర్తి మాకు, ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు చాలా పాటలు రాసిండు. అందులో ఒకటి మన తెనుగోలు ముదిరాజు బిడ్డలు బతికెట్ట ఉంటుంది ఊర్లో. తల మీద సుట్ట బట్ట ఆ పైన పళ్ళ తట్ట, తల
తల మీద సుట్ట బట్ట పైన పల్ల తట్ట
పండ్లు పండ్లమ్ము అంటూ పల్లెంతా తిరుగుకుంటూ,
పళ్ళు పళ్ళమ్ము అంటూ పల్లెంతా తిరుగుకుంటూ
బాజార్లా కూసో నమ్మి బతుకెల్లా తీసుకున్న తెనుగోళ్ళ ఎల్లమ్మ ఏది నా పల్లెలల్లా కళ్ళల్లాగా నారాదేమి.
తెనుగోళ్ళ ఎల్లమ్మ ఏది నా పల్లెలల్లా కళ్ళల్లాగా నారాదేమే.
పండ్లు
పండ్లు తెంపి బుట్టల్లా నింపుకొని
కట్టమనకా తిరిగి పొట్టా పోసుకున్న
తెనుగోళ్ళ ఎల్లమ్మ ఏది నా పల్లెలల్లా కళ్ళల్లాగా నారాదేమి.
జోహార్ అందెశ్రీ.
జోహార్ జోహార్.
జోహార్ జోహార్. మరి అదే విధంగా ఈ తరుణంలో దయచేసి కూడా రేవంత్ రెడ్డి సారు మంచి కార్యక్రమం అంటే ఈ కార్యక్రమాన్ని గవర్నమెంట్ గా చేయడం ధన్యవాదాలు తెలియజేస్తూ, కాకపోతే మనం వేమనను చూడలేదు, జ్యోతిరావు పూలేను చూడలేదు, అంబేద్కర్ చూడలేదు కాబట్టి మరి స్కూల్ పిల్లలకు, కాలేజీ పిల్లలకు కూడా ఈ రోజు వీలైతే రేపు స్కూల్లో సెలవు కూడా ప్రకటించాలి దయచేసి కోరుకుంటూ, ఆయనను లాస్ట్ ఆఖరి సూపన్న ఈ పిల్లలకు కూడా చూపించాలి. జయ జయ తెలంగాణ రాసినటువంటి రాష్ట్రీయ గీతం ఒక రైటర్ను, ఒక లోక కవిని, ఒక వాగ్దేయకారుని ఈ సమాజానికి కూడా చూపించాలని ప్రత్యేకంగా మా పొన్నం ప్రభాకర్ కు, నాగిరి శ్రీధర్ సార్ గారికి, మరి పొద్దున్నే వచ్చిండు పాపం వాళ్ళ మా కోదండరామ్ సార్కు, మరి అదే విధంగా మా రామలింగం అన్న జాతీయ అధ్యక్షులు కూడా దయచేసి కోరుకుంటూ ఆయనను ఈ సమాజానికి కూడా చూపించాలని ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. వాళ్ళ ఇల్లు కూడా మీరు అందరూ కూడా చూడవలసిందిగా కోరుకుంటున్నాం సార్.